గుంటూరు అభివృద్దిపై కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ సమీక్షా సమావేశం నిర్వహించారు. ప్రజాప్రతినిధులు, అధికారులతో కలిసి అభివృద్ది పనులపై చర్చించారు. ఏడాది కాలంలో గణనీయమైన అభివృద్ది సాధించామన్నారు. అమృత్ భారత్ కింద రైల్వే ప్రాజెక్టులు, శంకర్ విలాస్ బ్రిడ్జ్, ఆర్ఓబీల నిర్మాణాలపై కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ కలెక్టరేట్లో సమీక్ష జరిపారు. సమావేశంలో M L A Naseer Ahmed, Galla Madhavi, Ramanjaneyulu, collector Nagalakshmi, J C Bhargav Teja, commissioner Srinivasulu, mayor Kovelamudi Ravindra, deputy mayor Sajeela, ఇతర అధికారులు పాల్గొన్నారు. శంకర్ విలాస్ బ్రిడ్జి పనులు ఎప్పటికప్పుడు ప్రజలకు అందుబాటులో ఉంచాలని పెమ్మసాని సూచించారు. మూడు వంతెనల వద్ద డ్రైనేజీ నీరు నిల్వ ఉండకుండా చర్యలు తీసుకోవాలని సూచించారు. ఆర్యూబీల నిర్మాణం నాలుగు నెలల్లో ప్రారంభమవుతుందని చెప్పారు. నగరంలో రోడ్ల విస్తరణ, త్రాగునీటి సమస్య పరిష్కారానికి పలు సూచనలు చేశారు. ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తున్నామని చెప్పారు. అభివృద్ధిపై వైసీపీ చర్చకు వస్తే తాము సిద్ధమని సవాల్ విసిరారు. ప్రజలు చౌకబారు విమర్శలు చేసేవారిని నమ్మటం లేదని, అభివృద్ధిని గమనిస్తున్నారని వారు తెలిపారు.
ఇవన్నీ కాకుండా శంకర్ విలాస్ బ్రిడ్జ్ కట్టేటప్పుడు ట్రాఫిక్ డైవర్షన్కి చేయాల్సినటువంటి ఇష్యూస్ చాలా ఉన్నాయి. అందులో కొన్ని ఎలక్ట్రిక్ పోల్స్ అన్నీ మధ్య మధ్యలో ఉండటం, దానికి ఆ వాళ్ళు వేసే మన ఎలక్ట్రిక్ వాళ్ళు ఇచ్చే కాస్ట్ ఎస్టిమేట్స్ ఎక్కువగా ఉండటం, వాటిని రివైజ్ చేయటం, ఆ పోల్స్ అన్నీ మళ్ళీ మార్పిచ్చి కొన్ని చోట్ల ఎక్కడెక్కడైతే రోడ్లు ఎక్స్టెండ్ చేయాలో అవన్నిటికీ కూడా రోడ్డు డెవలప్మెంట్ ప్లాన్స్ అవన్నీ చేసి కొన్ని చేశారు. శారదా నగర్ కాలనీ రోడ్డు దాదాపుగా అయిపోయింది, నెహ్రూ నగర్ రోడ్డు అయిపోయింది. అదేవిధంగా కంకరగుంట ఫ్లైఓవర్ కింద కొన్ని ఇష్యూస్ ఉంటే అవన్నీ సాల్వ్ చేశారు. ఈ ఎలక్ట్రిక్ పోల్స్ అన్నీ కూడా ఒక వన్ వీక్ టెన్ డేస్లో మిగిలినన్ని మార్చేస్తే యాక్చువల్గా రెండు రోజు నిన్న నిన్న కానీ మొన్న కానీ ఫస్ట్ పిల్లర్ శంకర్ విలాస్కి పడాల్సింది. ఈ ట్రాఫిక్ దానివల్ల కొంచెం లేట్ అయింది. బట్ ఏదైనా ఇంకో వారం పది రోజుల్లో first one or two pillars start చేసే విధంగా అంతా వర్కౌట్ చేస్తూ ఉన్నాం, ట్రాఫిక్ డైవర్షన్స్ అన్నీ.
ఈ వన్ ఇయర్లోనే విజయోత్సవ సభలు జరపడానికి ముందుగానే ఏవైతే ప్రజలకు వాగ్దానం చేశామో, ఏవైతే మేనిఫెస్టోలో పెట్టామో వాటన్నింటిని కూడా ఆన్లైన్లోకి తీసుకురావడం జరిగిందని ఘంటాపథంగా చెప్పగలం. దీనికి ఎవరైనా వైసీపీ నాయకులు విమర్శలు చేసి లేదా చర్చిస్తామంటే we are ready to discuss on all issues in one platform. కాబట్టి చేసే ప్రభుత్వం మంచి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం చేసినటువంటి పనులు ప్రజలకు తెలుసు కాబట్టే వాటి విజయోత్సవాలు జరుపుకోవాలనుకున్న సందర్భంలో ఇది జరిగింది కాబట్టి కొంత విచారణ వ్యక్తం చేస్తున్నాం. బట్ ఏదేమైనా కలెక్టర్ గారి నేతృత్వం, మా మంత్రి గారి సూపర్వైజన్, ప్రతి వారం పది రోజులకు ఒక మారు రివ్యూ చేయడం, మా అధికారుల సహకారం అందరికీ కలిపి ఈరోజు పత్తిపాడు నియోజకవర్గానికి సంబంధించి అన్ని ఇష్యూస్ కూడా ఆన్లైన్లో పెట్టడం, కొన్ని సెటిల్ చేసాం, కొన్ని పరిష్కరించాం, కొన్ని ఆన్లైన్లో ఉన్నాయి. వీటన్నింటిని కంప్లీట్ కావడానికి ఒక వన్ ఇయర్ పడుతుంది. ఏదైతే ఐదేళ్ళలో కంప్లీట్ చేస్తామని చెప్పామో అవి రెండేళ్ళలోనే కంప్లీట్ చేయడం అనేటువంటిది జరుగుతుంది.
ప్రజలకు కావాల్సినటువంటి ప్రతి ఒక్క అంశం మీద పదిహేను రోజులకు ఒకసారి అధికారుల అధికారులతో సమావేశమై వాటిని పరిష్కరించేటువంటి దిశగా లాంగ్ స్టాండింగ్ సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని పూర్తిగా ఒక్కొక్కటిగా పరిష్కరించేటువంటి దిశగా ఈరోజు ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. కొన్ని దాదాపు డెబ్బై శాతం పనులు ప్రారంభించేటువంటి దిశగా ముందుకు సాగుతూ ఉన్నాం అతి త్వరలోనే. ఎందుకంటే ప్రజలు ఈరోజు చౌకబారు విమర్శలు చేసేటువంటి వాళ్ళు కాదు, పనులు చేసేటువంటి వాళ్ళని ప్రజలు కూడా మెచ్చుకునేటువంటి పరిస్థితి ఉన్నాయి. కాబట్టి ఇదంతా మనం ఒక టీమ్గా, ఒక లీడర్షిప్లో పనిచేస్తూ ఉన్నాం. తప్పకుండా నగర ప్రజలకు, ముఖ్యంగా గుంటూరు జిల్లా ప్రజలకు, పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ గోల్డెన్ టైమ్గా దీన్ని మేమందరం కూడా అభివర్ణిస్తూ తప్పకుండా కష్టపడి పనిచేస్తాం. ప్రజలకు కావాల్సినటువంటి కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేస్తామని చెప్పి హామీ ఇస్తా ఉన్నాం.
ఉన్నాము. ఏ ఒక్కరి వల్ల ఏ సమస్య తీరదు, అంత సమిష్టి కృషి వల్లనే ఒక సమస్యను తీరుతుంది అని చెప్పి ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరి బలమైన నమ్మకం. అదేవిధంగా అందరం కూడా సమన్వయం చేసుకొని ఈ ప్రతి అంశాన్ని మేము దృష్టిలో పెట్టుకొని ముందుకు డెవలప్మెంటే ధ్యేయంగా ముందుకు వెళ్తూ ఉన్నాము. మరి సంవత్సరం క్రితం మన ముందు మన కళ్ళ ఎదురు మనం ఎదుర్కొన్న సమస్యలేంటి, మరి ఈ రోజు ఎదుర్కొంటున్న సమస్యలేంటో మనం చూసుకుంటే అనేక అంశాల మీద దృష్టి పెట్టి ఇప్పటికే చాలా సొల్యూషన్స్ని మనం తెచ్చుకోవడం జరిగింది. ఇంకా కొన్ని సమస్యల మీద పోరాడాల్సిన పోరాడాల్సిన అవసరం ఉంది. వాటన్నిటిని కూడా ఇలాగే రెగ్యులర్గా సమీక్షా సమావేశాలు ఏర్పాటు చేసుకొని అవి హండ్రెడ్ పర్సెంట్ వాటికి సొల్యూషన్ వచ్చేదాకా కూడా ఇక్కడ ఎవ్వరం కూడా విశ్రమించము. కేంద్ర మంత్రివర్యుల వారు వీటి మీద చాలా డెడికేటెడ్గా ఉన్నారు. సో అందరం కూడా అత్యంత ఫాస్ట్గా ఇన్ టైంలో ఈ వర్క్స్ అన్నిటి మీద ఫోకస్ చేసి మంచి సొల్యూషన్ తీసుకొచ్చి ఇది మంచి ప్రభుత్వంగా ఆల్రెడీ సంవత్సర కాలం పాటు ముందుకు వెళ్తూ ఉన్నాము. ఇక మీద కూడా ఎప్పటికీ ఇదే ప్రభుత్వం కావాలి అని ప్రజల్లో నుంచి మేము ఒక నినాదాన్ని వచ్చేలాగా కూడా మా పనితీరు ఉంటుంది అని చెప్పి ఇందు మూలంగా తెలియ.